TV999 NEWS కి స్వాగతం. కుత్బుల్లాపూర్ కైసర్ నగర్లో గత ప్రభుత్వంలో ఇచ్చిన డబుల్ బెడ్రూమ్లని ఈ ప్రభుత్వం వచ్చి 3 నెలలు గడుస్తున్నా ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్నట్లుగా ఉందని, డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులకు కనీస సౌకర్యాలు కల్పించడంలో ప్రభుత్వం విఫలమైందన్నారు అంటూ ఆందోళనకు దిగారు లబ్ధిదారులు. వారు మాట్లాడుతూ పిల్లల్ని పాఠశాలలు మార్పించడానికి సందిగ్ధంలో ఉన్నామంటూ డబుల్ బెడ్రూమ్లు మంజూరైనా మా ఇంటికి నీటి సౌకర్యం కానీ కరెంటు సౌకర్యం కానీ ఇంకా ఏర్పాటు చేయకపోవడంతో పిల్లల్ని పాఠశాల మార్పించాలా వద్దా అనే ఆలోచనలో పడ్డామని వారు వాపోయారు.
అధికారులు దిగి రావాలి, చెప్పండి, అరవండి. అధికారులు దిగి రావాలి,
అధికారులు దిగి రావాలి, అధికారులు దిగి రావాలి, రావాలి, రావాలి.
కైసర్ నగర్ దిగి రావాలి,
కైసర్ నగర్ కి రావాలి, కైసర్ నగర్ డబుల్ బెడ్రూమ్ కి రావాలి, అధికారులు రావాలి, రావాలి, రావాలి.
డబుల్ బెడ్రూమ్కి ఏం కావాలి?
మీటర్ వాటర్ కావాలి డబుల్ బెడ్రూమ్ కి.
కైసర్ నగర్ డబుల్ బెడ్రూమ్ చెప్పండి. కైసర్ నగర్.